హాయ్ అండి, welcome to Sandhya Silks. ఇప్పుడు నేను లోవెస్ట్ ఫ్యాన్సీ నుంచి చూపిస్తున్నా, ఆ ఫ్లోర్ నుంచి ఐటమ్స్ కూడా ఈ వారం కలెక్షన్ చూడండి, చాలా బాగుంటుంది. Different light weight warm silk అండి. మొత్తం థౌజండ్ బూటీ స్టైల్లో జరీ మొత్తం వస్తుంది బూట. శారీ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. ఇలా శారీ మొత్తం బూటీ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది. బ్లౌజ్ బార్డర్ కూడా కింద పైన డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది డిఫరెంట్ బార్డర్ వస్తుంది పైన, ఇలా కింద కూడా డిఫరెంట్ గా ఉంటుంది, కంచి బార్డర్ లాగా ఉంటుంది డిఫరెంట్. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. Maroon gold combination, blue gold, green gold, wine pink gold combination. Five colours అయితే నేను ప్రజెంట్లీ మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో కలర్స్, డిజైన్స్, అవైలబుల్ బూటీస్ అన్ని డిఫరెంట్గా మారుతూ ఉంటాయి. ఇది మీకు నచ్చినట్లయితే దీని కింద మీకు ఫోన్ నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేస్తే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి, దీంట్లో వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే. ఇది ఇంకో వెరైటీ చూపిస్తున్నాను, లోవెస్ట్ ఫ్యాన్సీలోనే సెమీ పట్టు, బెంగళూరు పట్టు అంటారండి. ఇది డిఫరెంట్ లైట్ వెయిట్ ఉంటుంది. చూడడానికి మనకు శారీ మాత్రం ఇలా కనిపిస్తుంది. మొత్తం జరీ బూటా వస్తుంది, మధ్యలో మీనా వస్తుందండి. మీనా థ్రెడ్ బూటా వచ్చి మొత్తం శారీలో జరీ బూటా ఉంటుంది. బార్డర్స్ కూడా మీకు కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను నేను చూడండి, డిఫరెంట్ గా ఉంటుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇది పళ్ళు వస్తుంది, మనకు బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్రోకెట్ బ్లౌజు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది. దీంట్లో ఇప్పుడు నేను ప్రజెంట్లీ మీకు ఒక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. Red combination, red and cream, blue and cream, green and cream combination. ఇలా ఫోర్ పీస్ సెట్టే ఉంటుందండి ఇది. కాకపోతే డిజైన్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. మధ్య మధ్యలో మొత్తం జరీ బూట, మీనా థ్రెడ్ వర్క్ ఉంటుందండి. కింద మాత్రం ఎయిట్ ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ ఉంటుందండి పైకి. ఇది నచ్చినట్లయితే మీకు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు, వీడియో కాల్ కూడా ఉంటుంది. మీ వీడియో కింద నెంబర్స్ ఉంటాయి, దాంట్లో కూడా ఫోన్ కూడా చేయొచ్చు మీరు. డైలీ వేర్ ఐటమ్ అండి. మనకు డైలీ వేర్లో georgette, Kanchi border, different gap borders అలా డిఫరెంట్గా వస్తున్నాయి. ఇది శారీ వచ్చేసి ఎస్ఆర్ బ్రాండ్లో, ఎస్ఆర్ ఒక బ్రాండ్ అండి మన దగ్గర. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. కిమోరా, రాజ్గురు, ఓం గురు ఇలాంటి బ్రాండ్స్ చాలా ఉంటాయి, విపుల్ ఇలాంటివి. దీంట్లో ఇది జార్జెట్ క్లాత్. జార్జెట్కి గ్యాప్ బార్డర్ వచ్చి కింద పైన బార్డర్ వస్తుంది, పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, మీకు శారీ మొత్తం చూపిస్తున్నా నేను. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇట్లా పిట్టలతోని డిఫరెంట్ బర్డ్స్ తోని డిఫరెంట్గా ఉంది. శారీ మొత్తము బర్డ్స్ తోని ఉంది. మనకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. శారీ మొత్తము బర్డ్స్. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బిగ్ బార్డర్, పైన డిజైనర్ చేసుకోవడానికి చిన్న బార్డర్ ఇచ్చాడు. దీంట్లో అన్ని కలర్స్ డిఫరెంట్గా కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి ఇది ఐటమ్. దీనిలో క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. జార్జెట్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. జార్జెట్లోనే ఇంకా వెరైటీస్ కూడా ఉంటాయి కదా, అలా దాంట్లో చాలా బాగుంటుంది ఇది. దీనిలో కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి. పింక్ ఎంత బాగుంది చూడండి. పింక్ పైన బర్డ్స్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎల్లో, ఆరెంజ్ చాలా బాగున్నాయండి. నాకైతే ఇవి కలర్స్ రెగ్యులర్ లాగా కాకుండా ఇంగ్లీష్ కలర్ లాగా ఫ్యాన్సీ కలర్స్ లాగా అనిపిస్తుంది. రమా గ్రీన్ లో డిఫరెంట్ గ్రీన్ ఇది. ఇది వచ్చేసి brinjal colour, cream, ash colours చూడండి. టెన్ ఆర్ ఎయిట్ కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, ఫ్యాబ్రిక్స్, పెద్ద బార్డర్స్, కంచి బార్డర్స్, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. మీరు షాప్కి వచ్చినట్లయితే ఇంకా చాలా వెరైటీస్ కూడా చూడొచ్చండి. Leggings, tops, dress materials, bedsheets, గాగ్రాలు, ఇవన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి మీకు ఇక్కడ. శారీ పెట్టికోట్స్ అన్నీ కూడా దొరుకుతాయి మన దగ్గర. మీకు లేడీస్కి సంబంధించిన మాక్సిమం చాలా వరకు అన్ని దొరుకుతాయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఐటమ్స్ మీరు ఇక్కడికి వస్తే చాలా వెరైటీస్ కూడా చూడగలుగుతారు. మీకు వీడియో కాల్ కూడా చేయించుకునే అవకాశం ఉంది. కింద నెంబర్స్ ఉంటాయి కదా, మీరు ఒకసారి కాల్ చేస్తే కూడా మీకు ఐడియా ఉంటుంది, తెలుస్తుంది. ఇంకొక వెరైటీ అండి, ఫ్లోరల్ ప్రింట్. ఫ్లోరల్కి చూడండి, ఇది ఇట్లా బ్రాసో టైప్లో వస్తుంది శారీ మొత్తము. మనకి లైన్స్, వీవింగ్ లైన్స్ ఉంది చూడండి. మధ్యలో ఇలా బ్రాసో వస్తుంది, మధ్యలో లైన్స్ కనిపిస్తుంది చూడండి, మీకు డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్లోరల్ మొత్తం బార్డర్ వస్తుంది. షేడెడ్ కలర్ అండి శారీ. ఇది త్రీ షేడ్ కలర్ ఉంది, dark, light, total light, different గా ఉంది. మనకి ఇలా పళ్ళు వస్తుంది, పళ్ళు మాత్రం ఇది. దీనికి ఇలా థ్రెడ్స్ కూడా డిఫరెంట్ బార్డర్ స్టైల్లో ఇప్పుడు వస్తుంది కదండి అలా. శారీ మాత్రం చాలా సోబర్ గా ఉందండి. లైట్ వెయిట్ టోటల్ అలా ఎలా అంటే ఫిఫ్టీ గ్రామ్ శారీ లాగా ఉంది శారీ మొత్తం. ఇలా బ్లౌజ్ ఫ్లోరల్ చిన్న సెల్ఫ్ ప్రింట్ తోని బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా షేడెడ్, హ్యాండ్స్కి ఒక రకంగా, బాడీకి ఒక ఒక కలర్ లా అలా చేసుకుంటున్నారు కదా ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ చేస్తున్నారు కాబట్టి వాడు వాళ్ళు కూడా ఆ కంపెనీ వాళ్ళు కూడా అలానే ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి, ఎంత బాగుంది కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఇలా.
దీనికి చూస్తే దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది అండ్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. మనకి చెప్పాలంటే మీరు షాప్కి వస్తే మాత్రం చాలా వెరైటీస్ చూడొచ్చు. సేల్ పర్పస్ ఇంట్లో షాప్ల వాళ్ళైనా ఇంట్లో చిన్న చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా చాలా వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి. నేను కలర్ చార్ట్ కూడా వేస్తున్నాను చూడండి. దీంట్లో నేనైతే ప్రజెంట్లీ కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి మీకు ఇక్కడ. ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ అన్ని వేరే వేరేగా ఉంటాయి. ప్రజెంట్లీ నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఇది మనకు. ఇప్పుడు చాలా వరకు వజన్ వెయిట్ ఉండొద్దు అని చెప్తూ ఉంటారు కదా, అలా చాలా బాగుంది ఐటమ్ మాత్రం. ఇలా బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మీరు షాప్కి రండి, షాప్కి వస్తే సేల్ పర్పస్ కైనా ఒకసారి చూసి విజిట్ చేస్తే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే ఇక్కడికి రండి తప్పకుండా, ఒకసారి వస్తే మాత్రం మీకు బిజినెస్ ఐడియా కూడా వస్తుంది, ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుస్తుంది, మనకి ఏ రేట్లో దొరుకుతాయి. నేను ప్రైజెస్ మాత్రం మీకు రిలీజ్ చేయలేనండి, కాబట్టి మీరు వస్తే మాత్రం చాలా తక్కువ రేట్ నుంచి దొరుకుతాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది మన దగ్గర సికింద్రాబాద్ సంధ్యా సిల్క్లో. ఓకే అండి, బాయ్. మళ్ళీ వచ్చే వారం కొత్త కలెక్షన్స్తో కలుసుకుందామండి.
సో హోప్ సో వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.